Tollywood star hero global star Ram Charan ప్రస్తుతం ఓ అరుదైన గౌరవాన్ని పొందబోతున్నారు. లండన్లో ప్రపంచ ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో Ram charan మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమం కోసం మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రామ్ చరణ్కు దక్కనున్న ఈ అరుదైన గౌరవాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు మెగా ఫ్యామిలీ లండన్కు పయనమైంది. Megastar Chiranjeevi గారు, ఆయన భార్య సురేఖతో పాటు Ram charan, ఆయన భార్య ఉపాసన, కూతురు క్లీన్కారా లండన్కు పయనమయ్యారు. ట్రిపుల్ ఆర్ చిత్రంతో Ram charan స్థాయి గ్లోబల్ స్టార్గా ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించిందో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో madame tussauds మ్యూజియంలో ఆయనపు మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్కి అరుదైన గౌరవం దక్కడంపై టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ప్రపంచవ్యాప్త నటుడు ఎప్పుడో అయిపోయారు. నేడు లండన్లో ఆయన మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్న విషయం అందరికీ తెలిసిందే. ఇది ఆయన సాధించిన మరో అరుదైన రికార్డు. రాబోయే రోజుల్లో Ram charan మన్ని రికార్డులు సృష్టించబోతున్నారంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు పెద్ది. ఈ సినిమాని వచ్చేడాది Ram charan పుట్టినరోజు కారణంగా గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు.